Welcome to Chutki baby vlogs. Shirdi నుంచి కొల్హాపూర్ స్టార్ట్ అయ్యాము. అక్కడ అమ్మవారి శక్తిపీఠం ఉందని చెప్పి తెలిసింది. సో ఒకసారి దర్శనం చేసుకుందామని చెప్పి బయలుదేరాము. మార్నింగ్ 8కి రూమ్ వెకేట్ చేసాము. సో టిఫిన్ చేద్దామని చెప్పి ఒక దగ్గర ఆగాము. ఇక్కడ మేము మిసల్ పావ్ అని చెప్పేసి ఆర్డర్ చేసాము. Pav, curry, carrot, tomato, curd, gulab jamun ఇచ్చారు. సో కిడ్స్ కోసం పూరి కూడా ఆర్డర్ చేసాము. పూరి కూడా కర్రీ, గులాబ్ జామున్, కీరా అండ్ టొమాటో, ఆనియన్ ఇచ్చారు. సో ఇక్కడితో ఫుల్ ప్యాక్ అయిపోయింది ఫుడ్ అంతాను. నెక్స్ట్ జర్నీ స్టార్ట్ చేసాము. డ్రైగా ఉన్నాయి చూడండి ట్రీస్ అంతా కూడా. రోడ్ అంతా కూడా చాలా టెంపరేచర్ ఎక్కువగానే ఉంది. అలా మన జర్నీ స్టార్ట్ అయింది. అలా మధ్యలో ఇవి కనిపిస్తే 90s kids time pass game అని చెప్పేసి అది తీసాము. మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. అసలు ఆ రోడ్ అన్ని చూస్తుంటే టెంపరేచర్ అక్కడ ఎంత ఉందో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా డ్రై అయిపోయి ఉంది అదంతాను. రోడ్స్ అన్నీ కూడాను, ట్రీస్ అన్నీ బాగా ఇదిగా ఉన్నాయి. ఆన్ the వేలో ఒక హోటల్ కనిపించింది. అక్కడ లంచ్ కోసం అని ఆగాము. ఇక్కడ పాలక్ పన్నీర్ కర్రీ విత్ క్యాషూ టమాటోతో రోటీస్ తిన్నాము. 2.5 ఇయర్స్ అయిందంట హోటల్ కన్స్ట్రక్ట్ చేసి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆ దారిలో ఆ డిజర్ట్ లాగా చూసి ఏమన్నా ఉంటాయో ఉండవో అనుకున్నాం, కానీ ఫుడ్ బాగానే దొరికింది. ఆ తర్వాత వేలో వెళ్తుంటే ఇలా ఫ్రూట్స్ కనిపించాయి, తీసుకున్నాము. ఇక ఫైనల్గా టెంపుల్ దగ్గర రీచ్ అయ్యాము. అమ్మవారికి జాకెట్ ముక్క తీసుకున్నాను నేను. దాంట్లో పసుపు, కుంకుమ, పూలు, బియ్యము, కొబ్బరికాయ, మెట్టెలు, తాళి ఇచ్చారు. అవి తీసుకుని లోపలికి ఎంటర్ అయ్యాము. ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి వెళ్తున్నాము. మొత్తం 5 గోపురాలు ఉంటాయి అక్కడ. దాంట్లో సెంటర్లో పెద్దగా ఉన్నది మహాలక్ష్మి అమ్మవారి గోపురం. సరస్వతి, మహాకాళి కూడా ఉన్నాయి. ఇదంతా లోపల అన్నమాట. ఆ బామ్మగారు దర్శనం చేసుకుని వస్తున్నట్టున్నారు. ఈ లోపల చూస్తే చూడండి ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. సో చాలా నీట్గా చేసి ఉన్నారు అదంతాను. షూట్ చేయకూడదన్నారు, ఇంకా ఆపేసాను. ఇది దర్శనం అయిపోయాక బయటకు వచ్చాక షాపింగ్ జోన్. పాపం వాడికి ఫుల్ ఫీవర్ అయినా అమ్మవారి దయవల్ల దర్శనం అయితే అయింది బాగా.